ప్రేమ అనే మాట క్రైస్తవ జీవిత విధానములో చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట, చాలా ప్రాముఖ్యమైనది. తన కుమారుడిని తండ్రి ఒక గొర్రె పిల్లగా పోల్చుచున్నాడంటే ఆ కుమారుడిలో దేవుడు ఆకాంక్షించిన లక్షణంలో మొదటి లక్షణం ఏంటంటే, నా కుమారుడు ప్రేమింపబడాలి, నా కుమారుడు ఇతరులకు ఆ ప్రేమను పంచాలని తన కుమారుడు ఈ లోకంలోని పంపించాడు యేసయ్య. పంపించిన ఉద్దేశం దేవుడు నెరవేర్చాడా? పంపించిన ఉద్దేశము దేవుడు నెరవేర్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ప్రేమ ఎంత గొప్పదనంటే సిలువ మీద వేలాడుతూ కూడా, ప్రభువా వీరందరూ ఏమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరందరినీ క్షమించు ప్రభువా, వీరందరినీ క్షమించు. కిందున్న ఆయన క్షమించమని కోరిన ప్రతి వ్యక్తి ఆయనను అవమానించిన వాడే. ఆయన మీద ఉమ్ములేసిన వాడు ఉన్నాడు, ఆయన మీద పిడిగుద్దులు గుద్దిన వాళ్ళు ఉన్నారు, ఆయన కొరకు అవమానకరమైన మాటలు పలికిన వారున్నారు, ముళ్ళ కిరీటం పెట్టిన వారున్నారు, కొరడాలు కొట్టినటువంటి వారున్నారు. కేటగిరీస్ డివైడ్ చేయలేదు ఆయన యేసయ్య. ప్రభు అంటున్నాడు, వీరందరూ ఏమి చేయుచున్నారో వీరెరుగరు గనక ప్రభువా వీరిని క్షమించు. ఈరోజు క్రైస్తవ విశ్వాసులమని చెప్పుకుంటున్నటువంటి మనము ఇతరులకు ప్రేమను పంచేటువంటి వారముగా మనం ఉంటున్నామా? ప్రేమ పంచలేకపోయినా, ఇతరుల చేత నువ్వు ప్రేమింపబడకపోయినా నీవు దేవుని గొర్రె పిల్లవు కాదు, నీవు దేవుని గొర్రె పిల్లవు కాదు.